చేయుడి.
సంతోషంతో యెహోవాను సేవించుడి, ఉత్సాహగానము చేయుచు ఆయన సన్నిధికి రండి.
ఆ ఆ
యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి.
ఆ ఆ ఆ
ఆయనే మనల్ని పుట్టించెను, మనము ఆయన వారము, మనము ఆయన ఆజ్ఞలను ఆయన మేలు మేపు గొర్రెలము.
ఆ చాలు. హల్లెలూయా. దేవుడు ఏం చెప్తున్నాడు అక్కడ?
సమస్త దేశములారా,
సమస్త దే దేశంలారా
యెహోవాకు ఉత్సాహ ధ్వని చేయుడి, సంతోషంతో యెహోవాను సేవించుడి.
ఉత్సాహ ధ్వని చేయుడి. ఎలా ఎలా సేవించాలా దేవుణ్ణి? బాధతోనా? సంతోషంతో. సమస్త దేశంలారా యెహోవాకు ఉత్సాహ ధ్వని చేయుడి, సంతోషంతో యెహోవాను సేవించుడి, ఉత్సాహంతో.
సంతోషంతో ఉత్సాహగానం ఉత్సాహగానం చేయుచు ఆయన సన్నిధికి రండి.
ఆ
యెహోవే దేవుడని తెలుసుకొనుడి. ఆయనే మనల్ని పుట్టించెను, మనము ఆయన
వారం. హల్లెలూయా.
దేవుని
ఎవరు మనల్ని పుట్టించారు?
ఆయనే మనం.
యెహోవాయే మనని పుట్టించాడు. ఎవరి స్వరూపంలో మనం చేయబడ్డాము? దేవుని స్వరూపంలో చేయబడ్డాము. అన్ని మాట ద్వారా అన్ని మాట ద్వారా సృష్టింపబడ్డాయి, కానీ మనని ఆయన సొంత చేతులతో చేశాడు. హల్లెలూయా. దేవుని స్తోత్రం. ఎంత శ్రేష్ఠులు మనము. హల్లెలూయా. దేవుని స్తోత్రం. మన పట్ల ఎంత ప్రణీ ప్రణాళిక కలిగి ఉంటే చేయితో చేయబడతాం. హల్లెలూయా. ఆకాశ పక్షులైతే, ఆకాశం అయితే, భూమి అయితే, చెట్లు అయితే మాట ద్వారా సృష్టింపబడ్డాయి, కానీ మనము చేతితోని సృష్టింపబడ్డాం. హల్లెలూయా.
దేవుని స్తోత్రం.
ఆయన చేతిలో మనల్ని చెక్కుకొని ఉన్నాడు కాబట్టి సమస్త దేశములారా యెహోవాకు ఉత్సాహగానము చేయడంటున్నాడు. హల్లెలూయా.
దేవుని స్తోత్రం.
ఆయన చే ఆయన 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 యెహోవాతో యెహోవాతో సంతోషం సంతోషంతో యెహోవాను సేవించుడి, ఉత్సాహగానము చేయుడి, యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి. హల్లెలూయా.
దేవుని స్తోత్రం.
దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
ఎవరు దేవుడు? యెహోవే దేవుడు. ఆయనే మనల్ని రక్షించే దేవుడు, ఆయనని ఆయనే మనల్ని విడిపించే దేవుడు, ఆయనే అద్భుతాలు చేసే దేవుడు.
ఆయనే మన
ఆయన మనల్ని శ్రమలో ఉంచే దేవుడు కాదు, విడిపించే దేవుడు. హల్లెలూయా. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
ఆయన మనల్ని పుట్టించెను, మనము ఆయన వారమై ఉన్నాము. హల్లెలూయా. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా. మన కన్న తండ్రి నా బిడ్డ అని చెప్పే విధంగా ఆయన పరలోకపు తండ్రి, ఆయన మన మనము ఆయన వారమై ఉన్నాము. హల్లెలూయా. దేవుని స్తోత్రం. అందుకే ఆయనకి సంతోష గానము చేయాలి. హల్లెలూయా. దేవుని స్తోత్రం. అందుకే మనము ఉత్సాహ గానము చేయాలి. అందుకే మనము ఉత్సాహ గానము సంతోష గానముతో ఆయనను సేవించాలి. హల్లెలూయా. దేవుని స్తోత్రం. హల్లెలూయా. సమస్త దేశములారా, దేశంలో చెప్తున్నాడు, దేశంకే చెప్తున్నాడు, దేశంలో ఉన్న ప్రజలతో చెప్తున్నాడు దేవుడు ఏమని? ఉత్సాహగానము చేయడంటున్నాడు. హల్లెలూయా. దేవుని స్తోత్రం. అలాగే కీర్తన నూట మూడు ఒకటి చదువుదాం.
నూట మూడు ఒకటో అధ్యాయము రెండు నుంచి చదువు.
నా ప్రాణమా, యెహోవాను సన్నుతించుము, చేసిన ఉపకారములు దేనిని మరవకు.
ఆ, ఆ, ఉమ్, చాలు. హల్లెలూయా, దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
ఎవరు చేసిన ఉపకారాలు మరవద్దు.
ఆయన చేసిన ఉపకారం,
నా ప్రాణమా యెహోవాను సన్నుతించు, ఆయన చేసిన ఉపకారాలలో దేనిని కూడా మరవద్దు.
ఆయన చేసిన ఉపకారం దేనిని మరవకు.
దేవుడు చేసే కార్యమును మనము మర్చిపోవద్దు. మన ప్రాణంతో ఏం చెప్పుకోవాలా దాన్ని మర్చిపోవద్దు. దేవుడు చేసిన కార్యాన్ని ఎప్పటికి కూడా మర్చిపోకని ప్రాణముతో చెప్తున్నాడు దావీదు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. హల్లెలూయా. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారంలో దేనిని కూడా మరవకు.
మరవకు.
హల్లెలూయా, దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
ఊరకుండి దేవుడి కార్యములు చూడుడి, ఆయన చూపించే రక్షణ చూడుడి. ఊరకుండి దేవుడు చేసే అద్భుత క్రియలు చూడుడి. దేవుడు సమస్త దేశస్తులారా యెహోవాకు ఉత్సాహగానము చేయుడి, ఆయన చేసిన ఉపకారంలో దేనిని కూడా మరవకుముడి. హల్లెలూయా, దేవుని స్తోత్రం. ఈ రోజులలో దేవుడు చేసిన అద్భుతాలను మర్చిపోయేవారు. కానీ దావీదు ఏం చేస్తున్నాడంటే ఒక గ్రంథాన్ని రాసి దాంట్లో రాశాడు, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారాలు దేన్ని కూడా మరవకని ప్రాణముతో చెప్పుకుంటున్నాడు.
మరవకు.
హల్లెలూయా.